ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు పుణ్యస్నానం ఆచరించనున్నారు. పేదరిక నిర్మూలనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదించిన P4 విధానాన్ని వచ్చే నెల ఉగాది నుంచి ప్రారంభిస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ అమలుకు ఉభయ సభలు ఆమోదం తెలిపాయి. న్యూ డెవలప్మెంట్ బ్యాంకు రుణంతో చేపట్టిన రహదారుల విస్తరణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని ఆంధ్రప్రదేశ్ రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశించారు. స్వీయ ధృవీకరణ పథకం కింద ఆంధ్రప్రదేశ్లో భవన నిర్మాణ అనుమతులపై రాష్ట ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. వార్తల వివరాలు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు పుణ్యస్నానం ఆచరించనున్నారు. ఈ నేపథ్యంలో ఆ రాష్ట ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఇప్పటికే మహాకుంభమేళా ప్రాంతానికి చేరుకున్నారు. ఈ రోజు ఉదయం 10 గంటలకు ప్రయాగ్రాజ్ ఎయిర్పోర్టుకు చేరుకోనున్న నరేంద్ర మోదీ అక్కడి నుంచి అరైల్ ఘాటుకు వెళ్తారు. ఉదయం 11 గంటల సమయంలో త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించి ఢిల్లీ బయలుదేరనున్నట్లు ప్రధానమంత్రి కార్యాలయం ప్రకటించింది. ప్రధానమంత్రి పర్యటన నేపథ్యంలో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. మరోవైపు జనవరి 13న ప్రారంభమైన మహాకుంభమేళాకు భారత్తో పాటు విదేశాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు హాజరవుతున్నారు. ఇప్పటివరకు 38 కోట్ల మంది కుంభమేళాకు వచ్చినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వెల్లడించింది. పేదరిక నిర్మూలనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదించిన public private people's partnership P4 విధానాన్ని వచ్చే నెల ఉగాది పండుగ నుంచి ప్రారంభించనున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. దీనిపై సమగ్ర విధి విధానాలు రూపొందించేందుకు ప్రజల నుంచి సలహాలు, సూచనలు, అభిప్రాయాలను తీసుకునేందుకు ప్రత్యేకంగా వెబ్సైట్ తీసుకురావాలని అధికారులను ఆయన ఆదేశించారు. సచివాలయంలో ప్రణాళిక శాఖపై నిన్న సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి P4 కార్యక్రమం ప్రారంభంపై అధికారులతో చర్చించారు. పారిశ్రామికవేత్తలు, ఎన్ఆర్ఐలతో పాటు ఉన్నత స్థాయిలో ఉన్నవారు పేదలకు సాయం చేసేందుకు ముందుకొస్తున్నారని, వీరందరినీ సమన్వయం చేసుకుని P4 విధానం అమలు చేస్తామని చెప్పారు. తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ అమలుకు ఉభయ సభలు ఆమోదం తెలిపాయి. ఎస్సీ వర్గీకరణపై రాష్ట ప్రభుత్వం నియమించిన జస్టిస్ షమీం అఖ్తర్ ఏకసభ్య కమిషన్ 4 సిఫార్సులు చేయగా వాటిలో 3 ప్రతిపాదనలకు ఆమోదం తెలపగా ఒక సిఫార్సును తిరస్కరించింది. మంత్రిమండలి ఆమోదించిన అనంతరం సంబంధిత నివేదికను నిన్న శాసనసభ, శాసనమండలిలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సముచిత స్థానం కల్పించాలనే లక్ష్యంతో కులగణన సర్వే 2024ను రూపొందించినట్లు తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి సమీపంలోని దివాన్ చెరువు అభయారణ్యంలో నిన్న అగ్ని ప్రమాదం జరిగింది. అటవీ ప్రాంతం మధ్య నుంచి దట్టమైన పొగ రావడంతో అప్రమత్తమైన అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చారు. ఘటనా స్థలాన్ని రాష్ట పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పరిశీలించారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలను అటవీశాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇది మానవ తప్పిదంగా జరిగిన ప్రమాదంగా భావిస్తున్నామని తెలియజేస్తూ,
ఈ అభయారణ్యం చాలా పెద్ద విస్తీర్ణంలో ఉన్నటువంటి అభయారణ్యం. ఆకులు రాలిపోయి అవి ఎండిపోయిన తర్వాత వాటి మీద ఏదో రకమైనటువంటి మానవ ప్రమేయంతో జరిగినటువంటి ప్రమాదం, ఆకులు అవి కాలిపోవటం వల్ల ఇంత పెద్ద ప్రమాదం జరిగిందని నమ్ముతున్నాం. కాకపోతే ఇది పైదాకా వెళ్ళలేదు. పైదాకా వెళ్లే లోపులోనే అగ్నిమాపక సిబ్బంది వచ్చి దాన్ని ఆపేయటం జరిగింది. ప్రమాదాన్ని తగ్గించాం కానీ ఎక్కువ విస్తీర్ణంలో మనకి ఇది కాలిపోయినటువంటి ప్రదేశం కనబడతా ఉంది. రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి అటవీ సంపదను కాపాడుకునే విషయంలో ఏ రకమైన చర్యలు తీసుకోవాలనేటువంటి దాని మీద ఇప్పటికే చాలా మేధోమథనం జరుగుతుంది. ఇక ముందు కూడా దాని మీద పెద్ద ఎత్తున చేసి ఇలాంటి చిన్న ప్రమాదాలు కూడా రాకుండా ఉండేదానికి మేము కృషి చేస్తాం.
న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఎన్డీఏ రుణంతో చేపట్టిన రహదారుల విస్తరణ పనులను వర్షాకాలం మొదలయ్యేలోపు పూర్తి చేయాలని ఆంధ్రప్రదేశ్ రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశించారు. నిన్న ఆయన రాష్ట సచివాలయంలో ఎన్డీబీ గుత్తేదారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గుత్తేదారులకు ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందని, త్వరితగతిన పనులు చేస్తే వెంటనే బిల్లులు చెల్లించేలా చూస్తామని అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు ఆకాశవాణి న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ ను వీక్షించండి.
నౌకా నిర్మాణం, హరిత సాంకేతికతలో యువత ప్రావీణ్యం సాధించేందుకు అవసరమైన నైపుణ్యాలపై జపాన్లోని నౌకా నిర్మాణ సంస్థ Imabari ship building group president Yukito హిగాకితో నిన్న అమరావతిలోని రాష్ట సచివాలయంలో చర్చించినట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా తెలిపారు. యువతకు నైపుణ్యాలు అందించడం ద్వారా దేశీయ, అంతర్జాతీయ స్థాయిలో నిపుణుల అవసరాలు తీర్చడానికి వీలుంటుందని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. రాష్టంలో నౌకా నిర్మాణం, నౌకల నిర్వహణ యార్డులకు ఉన్న అవకాశాలపైనా చర్చించినట్లు వివరించారు.
ఢిల్లీలో పర్యటిస్తున్న ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో నిన్న సమావేశమయ్యారు. రైల్వే బడ్జెట్లో రాష్ట్రానికి అధిక నిధులు కేటాయించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రాజెక్టులకు అనుమతులు త్వరగా ఇచ్చేలా చర్యలు తీసుకుంటామని లోకేష్ హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో కృత్రిమ మేధ విద్యా కేంద్రాన్ని, విశాఖపట్నంలో సమాచార కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కేంద్ర మంత్రిని లోకేష్ కోరారు. స్వీయ ధృవీకరణ పథకం కింద ఆంధ్రప్రదేశ్లో భవన నిర్మాణ అనుమతులపై రాష్ట ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. సీఆర్డీఏ మినహా అన్ని చోట్ల అనుమతులు జారీ చేసే అధికారాన్ని నగర అభివృద్ది ప్రాధికార సంస్థల పరిధి నుంచి పట్టణ ప్రాంత స్థానిక సంస్థలకు బదిలీ చేస్తున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. 300 చదరపు మీటర్లు మించని నిర్మాణాలకు స్వయంగా యజమానులే ప్లాన్ ధృవీకరించి దరఖాస్తు చేసేలా చట్టంలో మార్పులు చేశారు. కేవలం నివాస భవనాలకు మాత్రమే ప్రభుత్వం ఈ వెసులుబాటు కల్పించింది. ప్రయాణికుల సౌకర్యార్థం 57 రైళ్లకు తెలుగు రాష్ట్రాల్లో ఎంపిక చేసిన రైల్వే స్టేషన్లలో ప్రయోగాత్మక నిలుపుదలను పొడిగిస్తున్నట్లు రైల్వే శాఖ వెల్లడించింది. ఫిబ్రవరి నుంచి 6 నెలల పాటు ఈ నిర్ణయం అమల్లో ఉంటుందని తెలిపింది. ఈ మేరకు ఆయా రైళ్ల వివరాలతో నిన్న ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ జాబితాలో Visakha express, Guntur intercity, AP Sampark Kranti సహా పలు రైళ్లు ఉన్నాయి. భువనేశ్వర్ సికింద్రాబాద్ రైలుకు సత్తెనపల్లి, పిడుగురాళ్ల, నడికుడి, మిర్యాలగూడ, నల్గొండ స్టేషన్లలో ప్రయోగాత్మక స్టాపేజీని పొడిగించగా గుంతకల్ హైదరాబాద్, జైపూర్ మైసూర్, యలహంక కాచిగూడ, తిరుపతి సికింద్రాబాద్, హజ్రత్ నిజాముద్దీన్ తిరుపతి, ఎర్నాకుళం పట్నా, బీదర్ హైదరాబాద్ రైళ్లకు గద్వాల, షాద్నగర్, శ్రీరాంనగర్, బెల్లంపల్లి, ఖమ్మం, మంచిర్యాల, మర్పల్లి స్టేషన్లలో ఆగస్టు వరకు నిలుపుదల ఉండనుందని అధికారులు స్పష్టం చేశారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలియజేసింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో పొడి వాతావరణం కొనసాగుతుందని, కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి బి శేఖర్ తెలియజేస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానం దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్యము మరియు తూర్పు దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో ఈ రోజు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉన్నది.
మరోవైపు తెలంగాణలోనూ చలిగాలులు వీచే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీలు తక్కువగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశముందని పేర్కొంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు పుణ్యస్నానం ఆచరించనున్నారు. పేదరిక నిర్మూలనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదించిన P4 విధానాన్ని వచ్చే నెల ఉగాది నుంచి ప్రారంభిస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ అమలుకు ఉభయ సభలు ఆమోదం తెలిపాయి. స్వీయ ధృవీకరణ పథకం కింద ఆంధ్రప్రదేశ్లో భవన నిర్మాణ అనుమతులపై రాష్ట ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు.